ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం మనకందరికీ కలగాలని మనమందరం ఆ స్వామిని మనసా వాచా కర్మణ స్మరిద్దాం. ఘనమద్దిలేటి లక్ష్మీ నరసింహ గోవింద, ఘనమద్దిలేటి లక్ష్మీ నరసింహ గోవింద, ఘనమద్దిలేటి లక్ష్మీ నరసింహ గోవింద. చాలా మంది నిలబడి ఉన్నారు. మీకు ఎల్ఈడి టీవీలు కూడా అరేంజ్ చేసి ఉన్నాం. దయచేసి మీకు ఇబ్బంది లేకుండా కొంచెం వెనక్కి వెళ్ళైనా సరే చూడండి. దగ్గరలో మీకు బాగా కనిపిస్తుంది. మీకు ఎందుకంటే చాలా దూరంలో ఉన్నారు. ఒక భక్తజన సందోహము ఒక సముద్రంలా ఉంది. రెండు కళ్ళు చాలు. ఇంతమంది ఈ శాంతి కళ్యాణ మహోత్సవానికి భగవంతుడే మిమ్మల్ని పిలిపించాడు. ఆ దేవదేవుని యొక్క శాంతి కళ్యాణ మహోత్సవాన్ని మనమందరం కూడా వీక్షిద్దాం, తరిద్దాం. ఘనమద్దిలేటి లక్ష్మీ నరసింహ గోవింద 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 గోవింద.
ప్రహ్లాద వరద గోవింద. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, తాపమపాకురు దేవ.